Karthika Pournami సందర్భంగా మంగినపూడి బీచ్లో సముద్ర స్నానాలు ప్రారంభమయ్యాయి. సాగర సుప్రభాత హారతితో సముద్ర స్నానాలు మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. వేద పండితులు విష్ణుభొట్ల సూర్యనారాయణ శర్మ ఘనాపాటి ఆధ్వర్యంలో సముద్రానికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులతో కలిసి సముద్ర స్నానం చేసిన రవీంద్ర సముద్ర స్నానాలకు విస్తృత ఏర్పాటు చేసినట్టు తెలిపారు. 1,00,000 మందికి పైగా భక్తులు వస్తారని అంచనా వేసినట్టు చెప్పారు. మంగినపూడి బీచ్ను పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు.
విశ్వకర్మణే విశ్వాహామస్య
karthikamasam పవిత్ర మాసం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో ఈ మాసం అంతా కూడా ఉపవాసాలు అలాగే దీపారాధన చేస్తూ పెద్ద ఎత్తున దేవాలయాల్లో పూజలు చేస్తారు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కార్తీక పౌర్ణమి నోములు నోసుకోవడం, అలాగే నదీ స్నానాలు చేయటం, సముద్ర స్నానాలు చేయటం, ప్రతి ఒక్కరు కూడా వచ్చి వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం దీపారాధన చేసుకుంటాం సముద్ర తీరంలో ఇది ఆనవాయితీగా వస్తా ఉంది. దానిలో భాగంగానే మంగినపూడి బీచ్ లో ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మంది భక్తులు ఈ కార్తీక పౌర్ణమి రోజు రావడం, వాళ్ళు స్నానం ఆచరించడం ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి సంస్కృతి. దానికి తోడుగా ఈ సంవత్సరం కాశీలో ఉన్నటువంటి గంగా నదీ తీరంలో హారతి కార్యక్రమం, గంగా నదికి హారతి ఇచ్చే కార్యక్రమం ప్రతిరోజు అక్కడ నిర్వహిస్తారు. ఇక్కడ కూడా సముద్ర హారతిని ఈ పవిత్రమైనటువంటి పౌర్ణమి రోజున ఏర్పాటు చేయడం జరిగింది. ఋత్వికులు చాలా సంప్రదాయాలతో, నియమ నిష్ఠలతో సముద్రుడికి హారతి ఇచ్చి ఈ రోజు పవిత్ర దీపాన్ని కూడా వెలిగించి ఇప్పుడే సముద్ర స్నానాలు ప్రారంభించుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఒక చక్కటి సాంప్రదాయానికి ఈ రోజున ఇక్కడ శ్రీకారం చుట్టాం. ఇవాళ సూర్యచంద్రులు సముద్రుడికి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి దానికోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. చాలా అద్భుతంగా భక్తులందరూ కూడా రావడం కూడా జరిగింది. ఇదే సంప్రదాయాన్ని ప్రతి సంవత్సరం కూడా కొనసాగించడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటాం. అలాగే ముఖ్యంగా టూరిజం కూడా ఇది మన సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడుతూ ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా ప్రజల్లో కూడా ఒక కొత్త ఉత్తేజానికి శ్రీకారం చుడుతుంది. అందుకనే సాంస్కృతిక కార్యక్రమాలు ముఖ్యంగా తీర ప్రాంతాల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టూరిజంని మనం మన సంస్కృతిని ప్రతిబింబిస్తూ అలాగే అక్కడ ఒక ఎంటర్టైన్మెంట్ కానీ వాళ్ళకి ఆహ్లాదకరంగా ఉండే వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం.